అండి, చాలా ప్రత్యేకమైనది. స్వామివారికి ఆ అభిషేకం చేస్తారు నీళ్ళతోనే, ఎందుకంటే అంత పవిత్రమైన నీళ్ళు ఇవి. చూపిస్తున్నా చూడండి. షేర్ చేయండి, లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అట్లా ఇట్లా నుంచి, ఇట్లా నుంచే పో, ఇట్లా నుంచే.
ఇక్కడ దాకా ఉంటుంది తెలుసా, మెట్ల మీద దాకా ఉంది. ఎండాకాలం కాబట్టి ఎండకపోయినా చాలా లోపలికి వెళ్ళిపోయినాయి ఎండాకాలం కాబట్టి.
దిగి తీద్దాం.
ఎందుకు ఇంకా దిగి కనపడతలేదు, ఇంకా దిగి తీయడం ఏముంది తీసావు? ఇక్కడ నుంచి మూర లేవాడు ఆటోమేటిక్ అటు కోనేరు దిగడానికి మెట్లు అని చెప్పు, చెప్పు, చెప్పు. కోనేరు దిగడానికి మెట్లు అండి ఇవన్నీ చెప్పు.
కోనేరు దిగడానికి మెట్లండి ఇవన్నీ.
ఓ మరి 20 సెకండ్లు. డబ్బా డబ్బా తీయమంటే మాత్రం మస్తు తీస్తాడు. అబ్బా, ఇంట్లోకి వచ్చే వాళ్ళు తాగి ఇవన్నీ గలీజ్ చేసేస్తారు అని చెప్పేసి ఆ కార్ పార్కింగ్ చేసుకోకుండా కూడా గలీజ్గా చేసేస్తారు. అందుకే ఇక్కడ ఎవరు ఉండట్లే అండి. అంతా మరి ఇంత పవిత్రమైన గుడి దగ్గర ఇంత గలీజ్ చేసేస్తున్నారు. అందుకే సెక్యూరిటీ వాళ్ళు కూడా ఎవరు లేరు. చెప్పండి కాదు, ఏం కాదు, నాకు చెప్పండి, చేయను. ఆ డైలాగ్స్ వేరేలాగా ఉంటాయి తెలుసా? చెప్పండి, ఇట్లా అంటే ఇట్లా అంటే అటు అటు. అదేమిటి వచ్చింది అది చెప్పి నేను చెప్పింది వినాలి కదా పూర్తిగా, ఏం లేదు. ఇదంతా గుడికి వచ్చే వాళ్ళు కార్ పార్కింగ్ చేస్తారండి. ఇది గుడికి వచ్చే వాళ్ళంతా కార్ పార్కింగ్ చేస్తారు. మంత్రాలయం హనుమంతుంది, మంత్రాలయం అని కట్టారు. రెండు ఒక జాగాలో వేసి కట్టారు. ఇది చాలా బాగుంటుంది. వస్తారు భక్తులు. ఇదే కార్ పార్కింగ్. అది చూపిద్దామంటే అది చెరువు ఎలా కనబడుతుంది? ఇటు పోయి చూడరా సాయి, కనబడుతుంది. గిరి, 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 గిరి. గిరిందా అటు గిరి, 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 తోలు పడతావు, తోపడతావు, తోపడతావు. కోరి నీళ్ళు కూడా అంతే ఉంటాయి. ఎండాకాలము, వర్షాకాలము, వర్షాకాలం అయితే ఇంకా ఫుల్గా ఉంటాయి. ఎండాకాలం అయితే మామూలుగా ఉంటాయి. చూడడానికి చిన్నగా కనబడుతుంది కానీ చాలా పెద్ద కోరి. ప్రభాస్ సినిమా కూడా ఇందులో తీశారు. ప్రభాస్ సినిమా కూడా ఎంత తీశారు, ఎంత హైట్ కిందికి ఎంత డౌన్ పెడుతుంది, ఎంత హైట్ లోన్ చూడండి. మేము హైట్ మీద ఉన్నాము, కింద డౌన్లో ఎంత ఉంది చూడండి ఫ్రెండ్స్. అంత పెద్ద ఈ సినిమా కూడా ప్రభాస్ సినిమా ఇక్కడ తీశారు.
వర్షం.
వర్షం సినిమా తీశారు ఇక్కడ. ఈ కూర బాంబులు పెట్టేది ఇక్కడ తీశారు. అంత పెద్ద చరిత్ర ఉంది దీనికి. నీళ్ళు కూడా వర్షాకాలం వస్తే ఫుల్ ఉంటాయి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చూడండి ఫ్రెండ్స్. జూమ్ చేయరా?
ఉంది. ఇది 2 నిమిషాల పైన ఒక వీడియో పెట్టచ్చు.
సపరేట్గా పెట్టండి.